హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే ఇష్టం నాకు. మీకైతే నేను ఇష్టమేనా? నాకు నేను ఇష్టమైతే నా వీడియోలు చూడొచ్చుగమ్మా, లైకులు చేయొచ్చుగమ్మా. నేను ఈ మధ్య ఒకటి ఊహించుకున్నా, లైకులు తీసేస్తా, లైకులే పెట్టుకోను, అవసరం లేదు. ఇష్టమైతే కొడతారు, లేకపోతే లేదు అనిపిస్తుంది నాకు. కోపం వస్తుంది మీ మీద. ఎందుకో చెప్పనా? ఒక్కొక్కళ్ళకి యూసులు ఎట్టబోతున్నాయి అంటే, యూస్ 5,000 మంది, 10,000 మంది, 20,000 మంది చూస్తున్నారు. నా యూస్ ఎందుకో ఏమో పోవట్లేదు. నాకు అది టెక్నిక్ తెలుస్తలేదు ఫ్రెండ్స్. మొన్న ఒక బాబు వచ్చి చెప్పాడు, ఇట్లాంటి దాంట్లో పెట్టాలంటే, ఇట్లాంటి దాంట్లో పెట్టాలంటే అప్పుడే నీ వీడియోలు పోతాయి, లేకపోతే నీ వీడియోలు పోవంటి అన్నాడు. మరి నాకు అదేమో తెలుస్తలేదు. ఎవరన్నా మీరన్నా చెప్పరు. ఇంతక నా యాక్టింగ్లు బాగుంటున్నాయా లేదా? బాగా లేకపోతే అమ్మా ఇక ఆపేయమ్మ దయచేసి అని నేను చెప్పమని మీకు ఎప్పటి నుంచో చెబుతున్నా. కామెంట్ చేయండి. నేను చూసుకున్నాను అనుకో బంద్ చేస్తా వీడియోలు. ఎందుకు దీని వల్ల రూపాయి వస్తుందా ఆదాయం? రూపాయి రాదు కదా. ఎందుకు వేస్ట్గా టైం వేస్ట్గా పోతుంది? ఏమన్నా పని చేసుకోలేకపోతాను నేను. మీకు తెలుసు కదా, టైలర్ని నేను. బ్లౌజులు కుట్టుకుందామన్నా కానీ ఈ వీడియోలు ధ్యాస అయిపోతుంది, ఎందుకో ఏం పోడు. అందుకే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా నా వీడియోలు నచ్చకపోయినా చెప్పండి దయచేసి, నేనేమనుకోనులే, చెప్పండి. నేను ఇప్పుడు ఒక మంచి మాటతో మీ ముందుంటా. అత్త అత్త పాత్రలో ఉంటుంది. మేనత్త మేనకోళ్ళు అన్నదాకా బాగానే ఉంటాయి. అప్పుడు దాకా నేను ఒక ఇంటి కోడల్ని అనుకుంటానే ఉంటుంది. నేను ఒక ఇంటి కోడల్ని అనుకుంటుంటుంది. తను కోళ్ళు వచ్చినాక కోళ్ళ సంగతి మర్చిపోయిద్దాక నేను అత్తనే అన్నట్టుగా బిహేవ్ చేసి ఒక్కొక్క కొంతమంది అత్తలు కోడల్ని హింసిస్తున్నారు అంటే మర్చిపోవటం కారణం. నేను కూడా ఒక అత్తకి కోడల్ని అన్నది గుర్తుపెట్టుకుంటే హింసించరు. నేను కొన్ని చూశాను అన్నమాట. అందుకే నేను మీ ముందు వీడియో పెడుతున్నా. అసలుకి అత్తలు అత్తల్లాగా ఉండరు, లెగిత్తే కోడళ్ళ మీద సాడీలు. ఎందుకో ఏమో బుద్ధులు వాళ్ళ మేనకోడళ్ళ మీద అట్ట చెప్తారా? చెప్పరు కదా. మరి ఈ సొంత కోడలు కొడుకు పెళ్ళం మీద సాడీలు ఎందుకు చెప్పుకుంటారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను ఒక కోడల్ని అని మర్చిపోయింది. ఇంకా ఆమె అత్త అయింది కదా, ఇక మర్చిపోయి ఈ అమ్మాయి మీద వాళ్ళ అత్త ఏమని చేసింది కదా అవన్నీ గుర్తుపెట్టుకొని చేస్తూ ఉంటారు. తప్పు ఫ్రెండ్స్. మీలో ఎవరైనా అత్త పాత్రలు తీసుకుంటున్న వాళ్ళు నా వీడియో చూస్తే కోడళ్ళని దయచేసి ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే వాళ్ళు మనకి ఫలాలు ఇచ్చేవాళ్ళు. మన కొడుక్కి పిల్లలు పుడితే మనకు ఫలాలే కదా. మనం ఒక కాయ కాపితే వాళ్ళు వచ్చి మళ్ళీ 3 కాయలు కాపిస్తారు. పాపం వాళ్ళని ఎందుకు హింసించేది? తప్పు కదా. అట్ట హింసించొద్దు. నేనైతే అట్ట హింసించా నా కోడల్ని. వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బతకని, వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటా. ఎందుకంటే మన కళ్ళ ముందు సంతోషంగా ఉంటే చాలు. ఎందుకంటే మా ఇంటి పక్కన ఇంటి వెనకమాల ఉండారు. పాపం నేను చెప్పకూడదు చెబుతున్నా, ఆ పిల్ల 50,000 చీటీ వేసుకుంది. 50,000 చీటీ తెలియకుండా వేసిందని కట్టే తగాద సాధింపు సాధించి ఎందుకు వేసుకున్నావు, దొంగతనంగా పైసలు ఎందుకు దాపెట్టుకోవాలి, అవి మా అమ్మోళ్ళు నేను కడుపుతో ఉన్నప్పుడు కాయలు అవి తినమని ఇస్తున్నారు కదా, ఆ పైసలు వేస్ట్ కాకుండా నేను ఒక ఏదైనా ఉండిద్ది అని పెట్టుకున్నా, అది తప్ప అని అంటే కూడా వింటలేదే. అంటే ఆ పిల్లోడే ఇచ్చినట్టు, ఆ పిల్ల ఎత్తున్నట్టు ఈ రకంగా పుకారు చేసి ఆ పిల్లని ఆగం ఆగం చేసి బాగా గొడవ అయ్యి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయింది, ఆగం చేసింది. తప్పు ఫ్రెండ్స్, అలా చేయొద్దు. ఒకవేళ 50,000 దాపెట్టుకుంది కదా, దాపెట్టుకోనండి. ఒకవేళ మన ఇంట్లో పెట్టుకునేదిగా డబ్బులు, ఒకవేళ పొరపాటున మా అమ్మోళ్ళు ఇచ్చారని చెప్పి ఏమన్నా వస్తువు చేయించుకున్నా మన ఇంట్లో వేసుకొని తిరిగిద్దిగా ఆ వస్తువు వేసుకొని. అట్లని గమ్మున ఊరుకోండి. ఒకవేళ రాబోయే కోడళ్ళ రాబోయే వాళ్ళు ఎన్నా కానీ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్ నా మాట. ఎందుకు చెప్తున్నానంటే మంచిగా ఉంటే మన ఫలాలు మనకే ఫలిస్తాయి. వృక్షాలు పెంచడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు మన ఇంటికి, మన ఇంటి పేరు తెచ్చుకుంటున్నారు. పాపం వాళ్ళు 25 సంవత్సరాలు వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో గారాబంగా పెరిగి మన కాడకు వచ్చిన కాడ నుంచి భయపడుతూ ఉండాలి. భయపడతా ఉండే వాళ్ళని ఇంకా భయపెట్టామనుకో ఎలా ఉండిద్ది? కనీసం వాళ్ళకు ఒక బిడ్డ తల్లి, ఇద్దరు బిడ్డల తండ్రులు అయితే భయం పోయిద్ది. ఎట్ట భయం పోయిద్ది అంటావా? ప్రాక్టికల్ నేనే చెప్తున్నా. మా ఇంట్లో 6 ఫ్యామిలీ. నాకు అప్పటికిద్దరు వదినలు, ఒక బావ వచ్చి ఉన్నాడు. మా అక్కాయికి పెళ్ళి అయిపోయింది, మా అన్నయ్యడికి కూడా పెళ్ళి అయిపోయింది. నాకు పెళ్ళి, నేను చిన్నపిల్లప్పుడు నాకు పెళ్లి చేసే నాటికి వాళ్ళకి ముగ్గురు పిల్లలు కూడా పుట్టేశారు. వాళ్ళ పిల్లల బట్టలన్నీ నేను ఉతికేదాన్ని. ఇప్పుడు డైపర్లు వచ్చినాయి కానీ అప్పుడు బట్టలు ఉతికేదాన్ని నేనే. అట్లా పెరిగిన దాన్ని, అంతమందిలో ఏమీ తెలియకుండా పెరిగిన దాన్ని పెళ్లి చేయగానే వాళ్ళ ఇంట్లో భయమే కదా నాకు. భయం భయంగా ఉండేదాన్ని, మా అత్త ఏమన్నా అంటున్నా భయపడేదాన్ని. ఇద్దరు పుట్టినాక నాకు ధైర్యం వచ్చేసింది. ధైర్యం వచ్చి మా అత్తతో నన్ను ఏమైనా మా అత్త మాట్లాడిందంటే చాలు, ఇక నేను కూడా తిరిగి మాట్లాడేదాన్ని. ఏం మాట్లాడేదాన్ని ఉటిక్కమంటే, సరే నేను వెళ్తా, ఇద్దరు పిల్లలు మీరు పెట్టుకోండి, నా 20,000 కట్నం ఇటు. నేను 20,000 తీసుకుపోయే కట్నం, నా 20,000 నాకు ఇవ్వండి, ఇద్దరు పిల్లలు నువ్వు తీసుకో, నేనేమన్నా అత్త తెచ్చానా అని నేనంటే మా అత్త అంటది, ఏ నా ఓడు అత్త ఏమన్నా తెచ్చాడా అని అంటది. మరి తెచ్చాడేంది, నేను ఒక్కదాన్నే తెచ్చుకోను కదా, ఆయన ఒక్కడైతే కూడా తెచ్చుకోడు, అందుకే ఇద్దరం కలిసి కన్నాం, అందుకే ఇద్దరం కలిసి ఉంటాం, అంతేగాని నీ మాటలకి ఎవడు భయపడ్డావు, నోరు మూసుకొని ఊరుకో అని బెదిరించేదాన్ని. ఎందుకంటే ఇద్దరు పిల్లలు పుట్టినాక నన్ను గిడిచిపెట్టడానికి కాన్ఫిడెన్స్ నాలో గట్టిగా దృఢంగా నిలిచిపోయింది మా ఆయన మీద. అయినా నన్ను అసలు ఎప్పుడు ఏం అనడు అంకులు, నన్ను ఏం అనలే పాపం, ఇప్పుడు కూడా ఏం అనడు, చాలా బాగా చూసుకుంటాడు, మంచి వ్యక్తి నా హస్బెండ్. అప్పుడప్పుడు వీడియోలో పెడతాగా చూడండి, చూసే ఉంటారులే, పాటల షార్ట్లో పెడతా, లాంగ్ వీడియోలో రాడు, నేనే చెప్తా కదా ఫ్రెండ్స్. అందుకని మీలో ఎవరికన్నా నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోల్ని ముందుకు తీసుకుపోండి. ఎందుకు చెప్తున్నా అంటే స్టోరీని స్టోరీ లాగానే పెట్టండి, అంతేగాని నిజంగా రియల్గా సాధించకండి కొంపదీసి. అప్పుడప్పుడు సినిమాలో టైటిల్ పెడతారుగా, ఏమని, కల్పితాలు మాత్రమే, ఇవి కల్పితాలు మాత్రమే అని పెడతారు. ఆడ వాళ్ళు వేసే పాత్రలో కరెంటు షార్ట్లు కొట్టినప్పుడు, డ్రైవింగ్ స్పీడ్గా చేసినప్పుడు, అతి అతి వేగం అనర్థం అని ఎందుకు టైటిల్ వేస్తారు కదా, అట్ట అతి వేగం అనర్థం అని అట్ట రాస్తాడు కదా. సిగరెట్ తాగొద్దని, మందు తాగొద్దని ఇట్ట మన సినిమాలో చూస్తాం. అట్టాగే ఇవి కూడా అంతే. కొత్తగా వచ్చిన వాళ్ళు సాధించబాకండి. ఇద్దరు పిల్లలు పుట్టినాక అత్తలతో మీరు ఏం మాట్లాడినా ఏమైనా సాగిద్ది. ఎందుకంటే తెలివి వచ్చింది అప్పటికి. తెలివి రానప్పుడు మాట్లాడితే చిన్నపిల్ల మాటలు మాట్లాడే మాటలు అయ్యి చిన్నపిల్లలాగా మాట్లాడుతుందా, పెద్ద ముదురు మాట మాట్లాడుతుందంటారు. ఇద్దరు బిడ్డలు తల్లి అయినాక వాళ్ళు ఏమన్నా అంటే ఏమన్నా సర్దుకుపోతారు. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ కానీ నచ్చితే మీరే 10 మందికి షేర్ చేయండి. 10 మందికి షేర్ చేస్తే నేను ముందుకు వెళ్తూ ఉంటా. ముందుకంటే మళ్ళీ అదొక డౌట్, ఏ ముందుకి? యూట్యూబ్లో ముందుకు వెళ్తా. యూట్యూబ్లో డబ్బులు పడతాయని బ్యాంక్ అకౌంట్ పెట్టమన్నారు. అంకులే పెట్టలా, వద్దులేనని పోయినాయి. ఆ డబ్బులు కూడా రావట్లేదు ఇప్పుడు. ఎంత వస్తాయో తెలియదు కానీ మొత్తానికి పెట్టారు వాళ్ళైతే. 1500 మంది ఉండరు కదా మనకి సబ్స్క్రైబర్స్, 1500 మందికి 6000 వస్తాయంట. కానీ నాకైతే నేను అకౌంట్ ఇవ్వలేదు, ఏమీ లేదు, నాకు రావట్లే. వస్తాయి డబ్బులు అయితే వస్తాయి కానీ వద్దులే ఎందుకులే అమ్మా అన్నాడు. నా ఎంటర్టైన్మెంట్ కోసం, నా టైం పాస్ కోసం నేను వీడియోలు చేస్తున్నా. మీరు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. ఇది కూడా 10 అయిందా?